నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమామ. ఈ రోజు మన మాటండి వీడియోలో మరో మాట. సరదాగా కుటుంబాన్ని తీసుకొని బయటకు వెళ్ళిన సంజయ్కి అదే చివరి సంతోషం అని పాపం సంజయ్కి అప్పుడు అర్థం కాలేదు. మాట్లాడుకునే వాళ్ళకి మనకే ఇంత బాధ ఉంటే ఆ కష్టాన్ని అనుభవించిన వాళ్ళు ఎంత బాధపడుంటారో అసలు మనం ఆలోచించడానికే ఒక రకంగా ఉంది కదండి. వెళ్లే ముందైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ మన లాంగ్ వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలనుకుంటే మనం స్కిప్ చేస్తే మనకి అర్థం కాదండి, కొంచెం కొంచెం వరకే అర్థమైపోతుంది. ఆ మాటలో ఉన్న నిజం, ఆ క్యారెక్టర్లో ఉన్న కథ, ఆ బాధ మీకు తెలియాలంటే మీరు వీడియో మొత్తం వింటేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎంతో ఇష్టపడి రాధ అనే అమ్మాయిని సంజయ్ అనే అబ్బాయి ప్రేమ వివాహం చేసుకున్నాడు. పెద్దలని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నాడు. రాధ డిగ్రీ వరకు చదువుకొని ఆపేసింది. ఇంకా సంజయ్ రాధను పెళ్లి చేసుకున్న తర్వాత రాధ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకంటే రాధ వాళ్ళ అమ్మా నాన్నకి ఒక్కతే కూతురు అవ్వడం వల్ల, రాధ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల రాధ వాళ్ళని వదలలేకపోయింది. ఇంకా అమ్మా నాన్నకి తోడుగా నేనే ఉండాలి అని సంజయ్కి చెప్పుకుంది. దాంతో సంజయ్ రాధ మాట కాదనలేక రాధతో పాటు రాధ వాళ్ళ ఇంట్లోనే సంజయ్ ఉన్నాడు. సంజయ్ కూడా డిగ్రీతో ఆపేశాడు. డిగ్రీతో వచ్చిన ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ రాధ, సంజయ్ అలాగే రాధ అమ్మా నాన్న కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాధతో పెళ్లి ఇష్టం లేకపోవడం వల్ల సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న సంజయ్ని దూరం పెట్టడం జరిగింది. చిన్న ఉద్యోగమైన రాధను చక్కగా చూసుకున్నాడు సంజయ్. అలాగే రాధ కూడా సంజయ్ని అర్థం చేసుకొని వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు అన్న ఫీలింగ్ సంజయ్కి రానియకుండా సంజయ్ని చాలా బాగా చూసుకున్నది. అలాగే ఇక్కడ రాధ వాళ్ళ అమ్మా నాన్న కూడా సంజయ్ని ఒక అల్లులా కాకుండా ఒక కొడుకులాగా చూసుకున్నారు. ఇలా 5 సంవత్సరాలు గడిచిపోయాయండి. సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న అయితే సంజయ్తో మాటలు లేవు. సంజయ్ కొంచెం ఆర్థికంగా కష్టాల్లో ఉన్నాడు. ఎందుకంటే పెళ్లి అయిపోయి 5 సంవత్సరాలు అయింది. ఒక పాప ఒక బాబు ఉన్నాడు. అలాగే అత్త, మామ, రాధ, ఇంత పెద్ద ఫ్యామిలీని చూసుకోవాలి ఈ సంజయ్. రాధ ఏదైనా ఉద్యోగం చేస్తా అంటే సంజయ్ రాధని వద్దనేవాడు. ఎందుకంటే పిల్లలతో పాటు రాధ వాళ్ళ అమ్మా నాన్నని కూడా చూసుకోవాలి కాబట్టి నువ్వు బయట ఉద్యోగం చేస్తే నీకు ఇబ్బంది అవుతుంది అనేసి రాధకు నచ్చ చెప్పి రాధను ఇంట్లోనే ఉంచేవాడు సంజయ్. కానీ సంజయ్ ఎంత కష్టంలో ఉన్నా గానీ సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న అయితే సంజయ్ గురించి రావడం కానీ సంజయ్తో మాట్లాడడానికి ట్రై చేయడం కానీ చేయలేదు. 1-2 సార్లు మధ్యవర్తులతో సంజయ్కి కబురు పంపించారు. అది కూడా రాధని వదిలేసి వస్తే వాళ్ళు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సంజయ్తో హ్యాపీగా మేము ఉంటాము అని. కానీ అది ఇష్టం లేని సంజయ్ రాధనే ప్రాణంగా అనుకుని బ్రతుకుతున్నాడు. కాబట్టి రాధను వదిలేసి ఎట్లా పోతాడు, పోడు కదా. కాబట్టి రాధతోనే హ్యాపీగా ఉన్న దాంట్లో సర్దుకుంటూ సంతోషంగా బ్రతుకుతున్నాడు. కొంచెం డబ్బు కష్టం ఉన్నది అయినా కానీ తను సంతోషంగానే ఉన్నాడు. ఎందుకంటే ఎంత కష్టపడ్డా బయట ఇంటికి వచ్చేసరికి భార్య, పిల్లలు, అత్తమామలు తనని ఒక కొడుకులాగా కాదు, అంతకన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అండి, ఎన్ని కష్టాలున్నా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, బయట ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, ఇంట్లో ఉండి పనులు చేసే వాళ్ళైనా, ఎవరికైనా సరే ఇంట్లో అనేది సంతోషం ఉంటే ఇక్కడ మనశ్శాంతి ఉంటుంది. ఇక్కడ మనశ్శాంతి ఉంటే ఎంత పెద్ద కష్టమైనా మనం నెట్టుకొస్తాం, అది ఆడైనా మొగైనా. ఒకసారి అనుకోకుండా సంజయ్ వాళ్ళ కుటుంబాన్ని తీసుకొని ఒక ఫంక్షన్ కోసం బయటికి వెళ్ళడం జరిగింది. సరదాగా కుటుంబాన్ని తీసుకొని బయటికి వెళ్ళిన సంజయ్కి అదే చివరి సంతోషం అని పాపం సంజయ్కి అప్పుడు అర్థం కాలేదు. ఎందుకంటే దారిలో ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది.
ఇక్కడ అలా నోటి నుంచి మాట రాలేదండి.
యాక్సిడెంట్ అవ్వడం వల్ల రాధ చనిపోయింది. చెప్పడానికే చాలా బాధ అనిపిస్తుంది, కానీ నిజంగా జరిగిన కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో అసలు ఎవరము చెప్పలేము. నిజంగానే రాధ చనిపోయింది. ఆ యాక్సిడెంట్లో పిల్లలు, అత్త మామ అయితే బాగున్నారు. అంటే చిన్న చిన్న దెబ్బలతో వాళ్ళు ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. కానీ రాధ మాత్రం తలకి గట్టిగా దెబ్బ తగలడం వల్ల రాధ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. సంజయ్కి కూడా చిన్న చిన్న దెబ్బలు మాత్రం తాకాయి. సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉన్న ఆటో ఎంగేజ్ తీసుకొని పోయాడు. సంజయ్కి డ్రైవింగ్ వచ్చు కాబట్టి డ్రైవర్ లేకుండా ఆటో మాత్రమే తీసుకొని ఫ్యామిలీని సంజయ్ ఫంక్షన్ కి వెళ్ళడం జరిగింది. మాట్లాడుకునే వాళ్ళకి మనకే ఇంత బాధ ఉంటే బాధ అనుభవించిన వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో, ఆ కష్టాన్ని అనుభవించిన వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో అసలు మనం ఆలోచించడానికే ఒక రకంగా ఉంది కదండి. ఇంకా సంజయ్ పిల్లలు, అత్తమామ వాళ్ళను చూసుకుంటూ మెల్లగా జీవితాన్ని అయితే కొనసాగించాడు. ఎందుకంటే రాధమ్మ ఎలాగో లేదు, కానీ రాధా నుంచి వచ్చిన పిల్లలు, రాధా వాళ్ళ అమ్మా నాన్నని చూసుకునే బాధ్యత నాదే అనుకొని సంజయ్ ఆ కష్టాన్ని దిగమింగుకొని వాళ్ళ కోసం బ్రతుకుతున్నాడు. ఇంత కష్టంలో ఒక ట్విస్ట్ జరిగిందండి. ఏంటి అంటే ఇన్ని సంవత్సరాలు రాని సంజయ్ అమ్మా నాన్న కష్టంలో మాత్రం వచ్చారండి. కష్టంలో వచ్చారు అంటే ఆ కష్టాన్ని తీర్చడానికో లేదు అంటే మేమున్నాం నీకెందుకు బిడ్డ అని ధైర్యం ఇవ్వడానికో రాలేదండి. రాధ చనిపోయిందని సంజయ్ బాధపడుతున్నాడు, కానీ రాధ చనిపోయిందని సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న సంతోషపడుతున్నారు. సంజయ్ దగ్గరికి వచ్చి చేసుకున్న భార్య చనిపోయింది, ఇంకా నీకు ఇక్కడ ఏం పని? ఎందుకంటే సంజయ్ వాళ్ళు ఉన్నవాళ్ళు, బాగా ఆస్తిపరులు కాబట్టి నీకు మంచి అమ్మాయిని చూసి మేము మళ్ళీ పెళ్లి చేస్తాం, ఇంతమంది బాధ్యత తీసుకోవడం ఈ వయసులో కరెక్ట్ కాదు, నీకు అమ్మా నాన్న మేము ఉన్నాం కదా అని కొన్ని జాలి మాటలు చెప్పి సంజయ్ని అయితే ఇంటికి తీసుకెళ్లడానికి సంజయ్తో అయితే కొంచెం మాట్లాడారట. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే సంజయ్కి ఒక అబ్బాయి ఒక అమ్మాయి కదా, కాబట్టి అమ్మాయిని మాత్రం వదిలేసి అబ్బాయిని తీసుకొని రమ్మన్నారట అమ్మా నాన్న.
రాధ చనిపోయిన దానికి ఎంత బాధపడుతున్నాడో దానికి డబల్ బాధపడుతున్నాడు వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడిన మాటలు విని. ఎందుకంటే రాధని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, రాధ బ్రతికున్నప్పుడే నేను రాధను వదలలేకపోయాను. రాధ చనిపోయిందని రాధ జ్ఞాపకాలని నేను ఎలా వదిలిపెడతాను? ఇంత ఆస్తి ఉన్నా ఏదున్నా నాకు ఆ డబ్బు అంతస్తులు ఏవి వద్దు, నాకు నా కుటుంబమే కావాలి. నా కుటుంబం అంటే నాకు నా పిల్లలు, అలాగే రాధ అమ్మా నాన్న కూడా నా కుటుంబమే. రాధ వాళ్ళ అమ్మా నాన్న ఎప్పుడు నన్ను అల్లుల్లాగా చూడలేదు, ఒక కొడుకులాగా చూశారు. కాబట్టి నేను రాధా వాళ్ళ అమ్మా నాన్నతో ఉంటూ ఒక కొడుకులాగా వాళ్ళని నేను చూసుకుంటాను. నాకు పుట్టిన పిల్లల్ని, అలాగే రాధ అమ్మా నాన్నని, అందరి బాధ్యత నా పైన ఉన్నది. ఇప్పుడు నేను నా సంతోషాల కోసమో లేదంటే మీ సంతోషాల కోసమో జలసాల కోసమో నేను మీ దిక్కు వస్తే నా పిల్లలు, నా అత్తమామ అందరూ దిక్కులేని వాళ్ళు అవుతారు. కాబట్టి నేను అసలు రాను అని సంజయ్ వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పడం జరిగింది. స్టోరీ విన్న తర్వాత నిజంగా ఇలాంటి అబ్బాయిలు ఉంటారా అని నేనైతే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇవాళ రేపు భార్యలు బ్రతుకుండగానే పిండాలు పెట్టే భర్తలు ఉన్నారండి, ఎన్నో చూస్తున్నాము. కానీ భార్య చనిపోయిన తర్వాత భార్య అమ్మా నాన్న బాధ్యత కూడా తీసుకునే అబ్బాయిలు అంటే చాలా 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 తక్కువ. నేను విన్నది ఈ ఒకటి మాత్రమే, ఇలాంటి అబ్బాయి ఉన్నాడు అని ఈ అబ్బాయి స్టోరీ మాత్రమే విన్నాను. ఈ స్టోరీ అంతా నాకు సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు. అక్క, ఈ మధ్యలో మీ ఛానల్లో వీడియోస్ చాలా బాగుంటున్నాయి, మా ఫ్రెండ్ది ఒక స్టోరీ ఉంది, మీ వీడియోలో మీరు చెప్పండి మా ఫ్రెండ్ గురించి అని ఆ సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ నాకు చెప్పడం జరిగింది. ఇంకా మనం ఊరుకుంటామా? మంచి వీడియోలు మన మాటండిలో ఖచ్చితంగా ఉండాల్సిందే. కనీసం 10 మంది చూసినా అందులో ఇద్దరైనా అరే ఈ కథ బాగుంది, ఇలా ఉంటే జనాలు నిజంగా బాగుంటది, మనం చేయలేకపోయినా ఎవరైనా చేస్తారేమో, లేదు అంటే ఎవరైనా ఒక్కరు మారినా, ఒకరి ఆలోచన మారినా, మనిషి మారకపోయినా కనీసం ఆలోచన చేస్తున్నారంటే అది మనకి సంతోషమే కదండి. ఇంకా సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న చేసేదేమీ లేక, ఎందుకంటే సంజయ్ దగ్గర మంచి మంచి అమ్మాయిల సంబంధాలు అంటే పెళ్లి సంబంధాలు మంచి మంచి చూపించారు. అలాగే ఆస్తులు, అంతస్తులు, డబ్బులు, కుటుంబం, కుటుంబాల గౌరవాలు, ప్రతి ఒక్క సంజయ్ని తన వైపు, వాళ్ళ కుటుంబం వైపు లాక్కోవడానికి చాలా ట్రై చేశారు. కానీ సంజయ్ ససేమీరా అన్నాడు. సంజయ్ ఫైనల్ గా ఒక మాట అన్నారండి, మీరు నా అమ్మా నాన్న, మిమ్మల్ని కూడా నేను బాధ్యతగా చూసుకుంటాను. రాధ కుటుంబాన్ని వదిలేసి రమ్మనడం మాత్రం కరెక్ట్ కాదు. నేను రాధా వాళ్ళ అమ్మా నాన్నతోనే ఉంటాను, ఎందుకంటే వాళ్ళు నన్ను కొడుకులాగా చూసుకున్నారు. ఇప్పుడు నేను వాళ్ళకి రాధ లేదు కాబట్టి నేనే వాళ్ళకి కొడుకును. నా పిల్లల్ని, రాధా వాళ్ళ అమ్మా నాన్నల్ని చూసుకునే బాధ్యత నాది, వాళ్ళతో పాటు మిమ్మల్ని చూసుకునే బాధ్యత కూడా నాది. నేను నాకు ఉన్నంతలో అమ్మా నాన్న నేను మిమ్మల్ని కూడా చూసుకుంటాను, మీరు కూడా మాతో ఉండండి, లేకపోతే మాతో ఉండడం ఇష్టం లేకపోతే నేను మిమ్మల్ని కూడా చూసుకుంటాను, మీ దగ్గరికి వచ్చి మంచి చెడు అన్నీ చేస్తాను. కానీ మొత్తం రాధ కుటుంబాన్ని వదిలేసి రమ్మనడం మాత్రం నాకు సంజయ్ వాళ్ళ అమ్మా నాన్నకి అర్థమయ్యేలాగా సంజయ్ చెప్పాడు. చెప్పిన వినని సంజయ్ మాటలు సంజయ్ వాళ్ళ అమ్మా నాన్నను వాళ్ళ మనసును కదిలించాయట. ఎందుకంటే ఆస్తి పాస్తులు అన్ని చూపించినా గానీ సంజయ్ కదులుతలేడు. అంతేకాదు, సంజయ్కి రాధ కుటుంబం మీద ఉన్న ప్రేమ, రాధ కుటుంబం సంజయ్ మీద చూసుకున్న ప్రేమ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పేసరికి సంజయ్ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఏం చేయలేక, సరే బిడ్డ, నువ్వు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రా, ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళు, కానీ అమ్మా నాన్న ఉన్నారని మాత్రం మర్చిపోకు అని చెప్పి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మేము ఉన్నామని గుర్తు చేసుకో అని చెప్పేసి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోవడం జరిగింది. రాధా వాళ్ళ అమ్మా నాన్నను అలాగే పిల్లల్ని ఆనందంగా చూసుకుంటున్నాడు. పిల్లల్ని మంచిగా చదివిస్తున్నాడు. అలాగే వాళ్ళ అమ్మా నాన్నని కూడా ఆరోగ్యం గురించి కానీ ఫుడ్ గురించి కానీ ప్రతిదీ దగ్గరుండి కేర్ చేస్తున్నాడు. నిజంగా అలాంటి అల్లుడు దొరకడం ఆ అమ్మా నాన్న, అదేనండి రాధా వాళ్ళ అమ్మా నాన్న చాలా అదృష్టవంతులు. అమ్మా నాన్న ఓ తమిళ అబ్బాయి వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతమ్మ.